గోనెగండ్లలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన నిరుద్యోగులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగులు మాట్లాడుతూ గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వంలో ఒక్క డిఎస్సి పోస్టు కూడా వేయలేదని, చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం మొదటి సంతకం డిఎస్సి ఫైల్ మీద చేశారని, అందుకు తాము కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
సీఎం సీఎం చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
చివరిసారిగా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో డిఎస్సి వదిలిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కసారి కూడా డిఎస్సి నోటిఫికేషన్ వదలలేదు. గత ప్రభుత్వం ఐదేళ్లు పాల పరిపాలించిన ఒక్క డిఎస్సి కూడా వదలలేదు. మా లాంటి చాలామంది నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాకపోతే మాకు ఎటువంటి ఉపాధి హామీ లేదు. కానీ ప్రచారంలో రెండు వేల పంతొమ్మిది ప్రచారంలో, రెండు వేల ఇరవై మూడు ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు మేము గెలిస్తే మొట్టమొదటిసారిగా మెగా డిఎస్సి పైనే సంతకం చేస్తారని హామీ ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే గెలిచిన వెంటనే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పైన చేశారు. ఆయనకు కృతజ్ఞతలు. చాలామంది నిరుద్యోగులు ఇలాంటి దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాము. కాబట్టి మాకు ఈ అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సంవత్సరాలుగా ఉద్యోగాల కోసమే ఎదురు చూస్తున్నాం. చాలా సంవత్సరాలుగా డిఎస్సి విడుస్తానని చాలా సంవత్సరాలు ఎదురు చూసాము. జగన్ గారు ఒక్క డిఎస్సి కూడా విడతలేదు. ఈసారి చంద్రబాబు నాయుడు వస్తే ఖచ్చితంగా మెగా డిఎస్సి విడుస్తామన్నారు. ఆయన కోసమని, మా మాట కొరకు, ఆయన మాట కొరకు ఆయనని గెలిపించినాం. గెలిపించిన వెంటనే మరీ సంతకం డిఆ మెగా డిఎస్సి మీద వదిలినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా గౌరవంగా ఉంది. ఇలాంటివి చాలా స్టూడెంట్స్ ఇంకా చాలా చేస్తారని అనుకుంటున్నాం. కానీ అందుకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, మన జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు భాష.